మార్చి ముప్పై ఒకటి వరకే వీటన్నిటికీ సమయం. ఇవన్నీ కూడా త్వరగా పూర్తి చేసుకోండి అనేది చెప్తున్నారు. దానికి సంబంధించిన వివరాలన్నీ తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. మార్చి ముప్పై ఒకటి మార్చి రెండు వేల ఇరవై నాలుగు అనేది, అంటే ఇందులో చాలా మార్పులు అవుతున్నాయి, ముందుగా ఒకటి తెలుసుకుందాం. మార్చి రెండు వేల ఇరవై నాలుగు అనేది పన్ను చెల్లింపుదారులు తమ ఆర్థిక పరిపాలన బాధ్యతలు నిర్వహించడం కోసం ఒక కీలకమైన కాలాన్ని సూచిస్తుంది. ముఖ్యంగా పన్ను చెల్లింపుదారులకు గడువు ఈ నెలతోనే ముగుస్తుంది. పన్ను ఆదా చేసే పెట్టుబడుల నుండి కీలకమైన డాక్యుమెంట్స్ అప్డేట్ వరకు కూడా గడువు అన్నీ కూడా ఈ నెలతోటే ముగిపోతుంది. చివరి నిమిషంలో ఉన్న ఇబ్బందులను పక్కదారి పట్టించడానికి వ్యవస్థీకృతంగా ఉండటం చాలా ముఖ్యం. మార్చిలో కీలక తేదీలను ట్రాక్ చేయడం ద్వారా వ్యక్తులు తమ ఆర్థిక బాధ్యతలను, వ్యక్తిగత సమాచారాన్ని నెల పొడవునా సమర్థవంతంగా నావిగేట్ చేయొచ్చు. ముఖ్యంగా చూస్తే మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగులోపు వివిధ సెక్షన్ల కింద పన్ను సంబంధిత స్టేట్మెంట్లను అందించాల్సిన అవసరం ఉంది. సమ్మతిని నిర్ధారించడానికి, జరిమానాలు నివారించడానికి ఇది కీలకమైన తేదీలు ఏంటో ఒకసారి తెలుసుకుందాం. మార్చి ముప్పై రెండు వేల ఇరవై నాలుగు, ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో section one ninety four I A I B, one ninety four I M అలాగే వన్ నైంటీ ఫోర్ ఎస్ కింద మినహాయించిన పన్నుకు సంబంధించిన చలానా కమ్ స్టేట్మెంట్ను అందించడానికి గడువు ముగుస్తుంది. ఇక మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగుతో పన్ను ఆదా చేసే పెట్టుబడులు, అంటే ఆర్థిక సంవత్సరానికి పన్ను ఆదా చేయడంలో మీకు సహాయపడే పెట్టుబడులు పెట్టడానికి ఇది గడువు, ఇదే ఇది గడువు కూడా ముగియడం జరుగుతుంది. ఇక ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన ఐటీఆర్ సమర్పించడానికి కూడా గడువు మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు కాబట్టి ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన రిటర్న్ దాఖలు చేయడంలో విఫలమైన లేదా ఏదైనా ఆదాయాన్ని నివేదించుకోవడానికి పట్టించుకోవాల్సిన పట్టించుకొని పన్ను చెల్లింపుదారులు సవరించిన ఐటీఆర్ను సమర్పించాల్సి ఉంటుంది. నిర్దిష్ట షరతులు పాటిస్తే సంబంధిత అసెస్మెంట్ సంవత్సరం ముగిసినప్పటి నుంచి ఇరవై నాలుగు నెలలు అంటే రెండు సంవత్సరాల్లో పన్ను చెల్లింపుదారులు అప్డేట్ చేయబడిన రిటర్న్ ఫైల్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి పన్ను చెల్లింపుదారులందరూ రెండు వేల పంతొమ్మిది ఇరవై ఆర్థిక సంవత్సరానికి ఫైల్ చేయడంలో విఫలమైతే వారు మార్చి ముప్పై ఒకటి వరకు కూడా ఫైల్ చేయొచ్చు. ఇక అలాగే ప్రధానమంత్రి వయోవందన యోజన, ప్రధానమంత్రి వయోవంద వయ వయోవందన యోజన కోసం రిజిస్ట్రేషన్ మార్చి ముప్పై ఒకటితో లాస్ట్, రెండు వేల ఇరవై నాలుగు వరకు తెరిచి ఉంటుంది. ఇంకా ముప్పై ఒకటి తర్వాత ఉండదు. అంటే అరవై ఏళ్లతో పాటు అంతకంటే ఎక్కువ వయసున్న వృద్ధులకు ఒక పర్యాయ సహకారానికి బదులుగా స్థిరమైన ఆదాయాన్ని అందిస్తుంది. ఏడు పాయింట్ నాలుగు శాతం వార్షిక వడ్డీ రేటుతో పథకం పదేళ్ల కాల వ్యవధిలో ఆర్థిక స్థిరత్వాన్ని అయితే అందిస్తుందని చెప్తున్నారు. ఇక FASTag customers update, Paytm payments bank FASTag వినియోగదారులు ఎదుర్కొంటున్న సవాళ్ళ దృష్ట్యా National Highways Authority of India ఒక వాహనం ఒక ఫాస్టాగ్ చొరవ కోసం సమ్మతి గడువును మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు పొడిగించింది. ఫలితంగా ఫాస్టాగ్ వినియోగదారులు ఇప్పుడు కేవైసీ అవసరాలను పూర్తి చేయడానికి కూడా ఈ గడువు ముగుస్తుంది. అంటే ఎవరైనా ఫాస్టాగ్ ఉన్న వాళ్ళు కేవైసీ చేయించుకోవాలంటే మార్చి ముప్పై ఒకటితో లాస్ట్.